హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండితో చాలా క్విక్గా 5-5 నిమిషాల్లో అయిపోయి ఒక చిట్టి బోండాల Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఫస్ట్ ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత పావు కప్పు మైదా, తర్వాత మిక్సీ జార్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నామండి. 2 యాలక్కాయలు వేసుకుని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకున్నాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దు. ఇక్కడ అరటిపండు వచ్చేసి పెద్దది, ఇది కొంచెం ముగ్గిన అరటిపండు అండి. చిన్నదైతే మీరు ఒకటి ఫుల్గా వేసుకోండి. ఇది పెద్దది కాబట్టి నేను హాఫే తీసుకున్నానండి. దీంట్లో దీన్ని కూడా వేసేసుకుని మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు పిండిని మంచిగా కలిపేసుకుందాము. మీరు ఇక్కడ కావాలంటే ఒక ఫుల్ కప్ గోధుమ పిండి తీసుకోవచ్చండి. మైదా స్కిప్ చేసేసి మైదా వద్దనుకున్న వాళ్ళు. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న బనానా ప్యూరీని దీంట్లో వేసేసుకుందాము. గ్రైండ్ చేసుకోగానే వెంటనే పిండితో పాటు కలిపేసుకోవాలండి, లేదంటే వెంటనే కలర్ మారిపోతుంది అనమాట, నల్లగా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ వచ్చేసేసి నువ్వులు వేసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుని అరకప్పు బెల్లం తీసుకున్నాము. ఇది నేను ఇక్కడ బెల్లం పౌడరే తీసుకున్నానండి. మీరు మామూలు బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో అరకప్పు నీళ్ళు యాడ్ చేసుకుందాం. మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి అరకప్పు అనేది కరెక్ట్గా సరిపోతుందండి తీపి. మనకి ఇక్కడ బెల్లం ఏమి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి కరిగితేనే చాలు నీళ్ళల్లో బెల్లం. మనకి బెల్లం చక్కగా కరిగిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మనం ఫిల్టర్ చేసుకుందామండి. వేడివేడిగా ఉండగానే వేసేసుకుందాం. మనం హాఫ్ క్వాంటిటీ చెక్ చేసుకుని మనం వేసుకుందామండి. కానీ మనం తీసుకున్న కొలత కరెక్ట్గా సరిపోతుందనమాట. అరకప్పు బెల్లానికి అరకప్పు నీళ్ళు వేసుకున్నాము. కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. మిగతావి కూడా మనం యాడ్ చేసేసుకుందామండి.
ఇంకా దీంట్లో నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలండి. గట్టిగా కొంచెం మంచిగా స్పూన్ పెట్టి మిక్స్ చేసుకుందాము. మీరు విస్కర్ అయినా కూడా వాడుకోవచ్చండి మిక్స్ చేసుకోవడానికి. ఉండలు కానీ ఏమి లేకుండా కొంచెం మంచిగా ఫాస్ట్ బీట్ చేసుకున్నట్టుగా కలుపుకున్నామంటే ఎక్కడ ఉండలు గడ్డలు ఏమి లేకుండా మంచిగా మిక్స్ అయిపోతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేద్దామండి. 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఒకసారి మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలానే ఉండాలన్నమాట, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 చిటికెలు వంట సోడా వేసుకుందాము. అప్పుడే మనకి బోండాలు అనేవి చక్కగా మంచిగా పొంగుతాయండి. పిల్లలకి వచ్చేసి స్నాక్ బాక్స్లో పెట్టాలనుకున్నారనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. అలానే పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడానికి అడిగారనుకోండి ఏమైనా, ఇలా ట్రై చేసి చూడండి. ఒక మంచి healthy Recipe కూడాను. అంతేనండి, కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలానే ఉండాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది. చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుందామండి. అప్పుడు చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందనమాట. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. చూసారు కదా, వేయగానే చక్కగా మనకి పైకి ఎలా వచ్చేస్తుందో పొంగి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. easy స్నాక్ Recipe అంటే 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అరటిపండు మాత్రం చిన్న అరటిపండు అనుకోండి, ఫుల్గా వేసుకోండి. ఇది పెద్ద అరటిపండు కాబట్టి నేను హాఫే వేసాను అనమాట. మనం తీసుకున్న ఒక కప్ క్వాంటిటీకి పిండి కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ అరటిపండు అనేది 2 కప్పుల పిండి అనుకోండి, ఫుల్ అరటిపండు వేసుకోండి పెద్దదైనా కానీ. ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. చాలా క్విక్గా రెడీ అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.
ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, లోపల ఎక్కడ పచ్చిదనం కానీ ఏమి లేకుండా చక్కగా ఉడికిందనమాట. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.